ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనకధార స్తోత్రంలోని ఏడవ శ్లోకం యొక్క అర్థాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఏడవ ఆ శ్లోకం ఏంటంటే, ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభవాత్ మాంగళ్యబాజి మధుమాథిని మన్మదేన మయ్యాపతే తదిద తది మయ్యాపతే తదిహ మంతర వీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయ అనేది ఈ ఏడో శ్లోకం. దీని అర్థం ఏంటంటే, దేని ప్రభావం చేత మన్మధుడు సమస్త కళ్యాణ గుణాభిరాముడైన శ్రీ మహావిష్ణుమూర్తిని యొక్క మనస్సునందు ఆయన మన్మథ బాధ గురిచేయుటకు ద్వారా మొదటిసారిగా స్థానం సంపాదించుకున్నాడు. ఆ లక్ష్మీదేవి యొక్క నెమ్మదైన మరియు ప్రసన్నమైన ఓరచూపు నా మీద ప్రసరించుగాక అని భావం అన్నమాట. విశ్లేషణ ఏంటంటే దీని యొక్క భావం, ఏ అమ్మవారి చూపుల ప్రభావం చేత మధుకైటభులు మోహాంధులై సంవరింపబడ్డారు, ఏ చూపుల వలన మధు మధువనే రాక్షసుని చంపే మంగళకార్యం శ్రీహరి చేయగలిగాడో అటువంటి చూపులు కలిగిన తల్లి లక్ష్మీదేవి. ఇక్కడ లక్ష్మీదేవిని ఆదిశక్తిగా శంకర్లు వారు కొలుస్తున్నారు. విష్ణు భగవాన్ని హృదయం అనే స్థానాన్ని అలంకరించినట్టి శ్రీ మహాలక్ష్మి నిర్హేతుకంగా ముసళ్ళు మొదలగు క్రూర ప్రాణులు నివసించు సముద్రుని కరుణి కరుణించి ఆయన కూతురుగా పుట్టి పుట్టిన తల్లి లక్ష్మీ అమ్మవారు తన నెమ్మదైన కరుణాపూరితమైన నిమీలిత నేత్ర దృష్టిని మాపై ప్రసరం చేయుగాక అని శంకర్ల వారు వేడుకుంటున్నారు అమ్మవారిని. ఈ సందర్భం ఇక ఈ సందర్భం ప్రకారం శంకర్ల వారు ఆ ముసలావిడ ఇంటికి బీద మాత ఇంటికి వెళ్ళాడు కదా. అక్కడ అమ్మా లక్ష్మీదేవి, ఏ కారణం ఉందని నీ కరుణతో తనలో ఎన్నో క్రూర ప్రాణులను ఉంచి పోషిస్తున్న సముద్రుడికి కూతురుగా జన్మించి లక్ష్మీదేవి తండ్రి అని సముద్రునికి కీర్తి తెప్పించావు కదా, అది నీ అపార దయా కారుణ్యం, అది నిర్హేతుకము. అలాగే అదే కారుణ్యముతోటి ఈ బీద బ్రాహ్మణ కుటుంబాన్ని ఉద్ధరించగలవా అమ్మా? ఉద్ధరించమ్మా. నీ చూపులు శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం అనే మంగళ కార్యం చేయడానికి హేతువులైనాయి కదా. అలాగే మరి ఈ బీద బ్రాహ్మణ కుటుంబానికి ఏ హేతువు లేక ఐశ్వర్యాన్ని ఇవ్వలేకపోతే నీ చూపులను ప్రసరించి అవే హేతువులుగా చూపి ఐశ్వర్యాన్ని కటాక్షించు తల్లి. అందరి కోరికలు తీర్చే విష్ణు భగవానుని కోరికలే తీర్చగలిగిన నీ చూపులు దరిద్రులైన వీరిని ఉద్ధరించగలవు తల్లి తప్పకుండా. కాబట్టి నీ కరుణాపూరితమైన చూపులను మాపై వర్షింపజేయి మమ్ము అని శంకర్ల వారు వేడుకుంటున్నారు లక్ష్మీదేవిని. ఆ తర్వాత ఎనిమిదో నామం గురించి పరిశీలిద్దాం.